పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత కూడా వీరి జత. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. పదకొండవ జత వరకు కూడా ప్రదర్శన తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, నక్కా ఆనందబాబు గారు, గౌరవ శాసనసభ్యులు వేమూరు వారు ఆహ్వానిస్తున్నారు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. ఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ కాండీవా.